హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ ఈరోజు బ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు బ్లాగ్ వచ్చి సండే రోజు తీసిన బ్లాగ్ అండి. లాస్ట్ వీక్ సండే రోజు తీసిన బ్లాగు. సండే రోజు కొంచెం ఎప్పటి నుంచో చేయాలనుకున్న ఒక స్పెషల్ ఐటమ్ అయితే బాబు కోసం చేశాను. ఏ వంట చేసినా పిల్లల కోసమే కదా, పిల్లలు ఏమైనా అడిగితే వాళ్ళ కోసం చేయాలని, హస్బెండ్ ఏమైనా అడిగితే చేయాలనిపిస్తుంది, అలాగే చేసేదే. ఈరోజు కొంచెం స్పెషల్ ఐటము. ఉదయము పూజ అయిపోయింది ఎప్పుడులాగా, కొంచెం లేట్గానే లెగ్సి చేసుకున్నాను, సండే కదా. ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్కి పిండి ఏం లేదండి, మన దగ్గర ఇన్స్టెంట్ పిండి ఉంది కదా, మల్టీగ్రెయిన్ దోశ మిక్స్తో అయితే దోశ వేశాను. అప్పటికప్పుడు వేసుకోవాలంటే మనము ఏ పెరుగు కొంచెం పుల్లటి పెరుగులో కలుపుకుని వేసుకోవచ్చు. పుల్లటి పెరుగులో కొంచెం ఉప్పు వేసి బాగా కలిపేసి తర్వాత మనకి ఎంత దోశ కావాలో దాంతో దోశ పిండి కూడా వేసుకున్నాను. దోశ పిండి వేసుకుని అందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, క్యారెట్, అల్లం తురుము, కొద్దిగా జీలకర్ర అన్నీ వేసి బాగా కలుపుకుని దీన్ని చిన్న చిన్న దోశల్లాను వేసుకోవచ్చు. నేనేమో ఈరోజు మన బన్ దోశలు అంటారు కదండి, అలాగైతే వేశాను. దీన్ని చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చు. అలాగే ఈరోజు చేశాను. ముందు పిండి కలిపి పెట్టేస్తే కొంచెం పులుస్తుంటుంది, పెరుగు వేసాం కదండి, కొంచెం పులుస్తుంది అని చెప్పేసి ముందు కలిపి పెట్టేశాను. పెట్టేసిన తర్వాత బాబు పల్లీలు చట్నీ చేయమన్నాడు. సరే అని చెప్పేసి పల్లీలు వేయించి ఎండుమిరపకాయలు వేసానండి. పచ్చిమిరపకాయలు కూడా బాగుంటుంది. ఈరోజు ఎండుమిరపకాయలు వేసాను. ఎండుమిరపకాయలు వేసి పల్లీలు వేసి కొంచెం ఉప్పు, కొద్దిగా చింతపండు వేసి మిక్సీ పెట్టేసి తాలింపు పెట్టేశాను. చాలా సింపుల్గా చేయాలంటే పల్లీల చట్నీ, కొబ్బరి చట్నీ చాలా సులువుగా అయిపోతుంది. చాలా ఇష్టంగా తినేది బాబు అయితే పల్లీల చట్నీ ఎక్కువగా అడుగుతాడు.
చాలా రకాలుగా చట్నీ చేస్తున్నాను. ఏ చట్నీ చేసినా బాగుంది అంటాడు, కానీ ఎప్పుడైనా కంగారులో కొబ్బరి చట్నీ చేసేస్తేనే బాబాయ్ కొబ్బరి చట్నీ అంటాడు. పెద్ద బాబు ఏమో కొబ్బరి చట్నీ లేకపోతే అసలు టిఫినే చేయడు. ఇద్దరు ఒక్కొక్కలా ఉంటారండి. ఇంకా బండి దోశలు ఎలా వేసాను, చాలా బాగుంది, చాలా మెత్తగా కూడా ఉంది. మీరు ఎప్పుడైనా దోశ మిక్స్ తీసుకుంటే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మన కారపొడితో అయితే సర్వ్ చేసాను. ఇంకా బయట ఈ పని చేస్తున్నారండి, సిమెంట్ పని. ఎదురుగుండా మున్సిపాలిటీ ఆఫీస్ అండి. మా నిన్న వీడియోలో పెట్టాను కదా, చెట్టు నరికేసి అక్కడ గోడ కట్టడం కోసం నరికేశారని చెప్పేసి అక్కడేమో గోడ కడుతున్నారండి. ఆ సౌండ్ అంతా ఇంట్లో అదొకలాగా అనిపించింది. అంత పెద్ద వృక్షాన్ని నరికేసి ఇలా గోడ కడుతున్నారని చెప్పేసి అది చూస్తుంటే అలా బాధ అనిపించిందండి. బాల్కనీలో కూర్చుని చూస్తే ఆ వేప చెట్టు అంత అందంగా ఉండేది, ఇంకా నరికేశారు, కొంచెం బాధ అనిపించింది. ఇంకా టిఫిన్ చేసి ఎప్పటి నుంచో వారాహి మాత గుడికి వెళ్ళాలని అనుకుంటున్నాను, అస్సలు కుదరట్లేదు. బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత గుళ్ళకి వెళ్ళాలని కూడా కుదరట్లేదు. సండే అయినా వెళ్ళొద్దామని చెప్పేసి వారాహి మాత గుడికి అయితే వెళ్ళామండి. చాలా గట్టిగా వర్షం వస్తుంది. మేము వెళ్తున్న సగం దారిలోనే వర్షం వచ్చింది. ఇంకా లైట్గా తడుచుకుంటూనే వెళ్ళిపోయాము. వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకున్నాం. లోపల అయితే వీడియో అలౌడ్ లేదండి. వారాహి మాత గుడి చాలా బాగుంది. లోపల అమ్మవారు చూడటానికి ఎంత బాగుందో చూస్తూ ఉండాలనిపించిందండి, అంత బాగుంది. ఇంకా వస్తూ వస్తూ చికెన్ తెచ్చామండి.
మర్నాడేమో చిన్నబాబుకి బర్త్డే, నాకు నచ్చినట్టుగా చిట్టి ముత్యాల రైస్తో పులావ్ చేయమ్మా అని చెప్పి అడిగాడు. సరే అని చెప్పేసి అర కేజీ చికెన్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి స్పూ పేస్టు, ఒక స్పూన్ కారము, కొద్దిగా పసుపు, గరం మసాలా వేసి ఉప్పు వేసి బాగా కలిపి పెట్టేశాను. ఇప్పుడు కుక్కర్లో బిర్యానీ సామాన్లు, బిర్యానీ ఆకులు వేసుకుని కొద్దిగా చిన్న ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు ఒకటి వేసుకున్నాను. ఒక చిన్న ఉల్లిపాయలు ఫుల్గా వేసుకోవచ్చు. ఇది తమిళనాడు స్టైల్లోనే బిర్యానీ చేశాను. దీనికి మిక్సీ జార్లో పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, వేయిస్తున్న ఉల్లిపాయలు కొద్దిగా వేసి గ్రైండ్ చేస్తాయండి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఒక మూడు టమాటాలు వేసి వేయించుకున్నాను. చిట్టి ముత్యాల రైస్ వచ్చి ఎక్కువసేపు నానక్కర్లేదండి. ఎక్కువ నానితే బిర్యానీ వచ్చి మెత్తపడిపోతుంది. అందువల్ల కొద్దిగా నానితే చాలు. అంతలో నానబెట్టేసుకున్నాను రైసు. ఇప్పుడు ఉల్లిపాయ టమాటా బాగా వేగిన తర్వాత కలిపి పెట్టుకున్న చికెన్ వేసి చికెన్లో నీరంతా పోయే వరకు బాగా వేయించుకుని మనం గ్రైండ్ చేసుకున్నాం కదండి పేస్ట్, అది కూడా వేసి బాగా వేయించుకున్నాను. ఇంకొక వైపు ఏమో కొద్దిగా చికెన్ని ఫ్రైలా చేశానండి. మామూలుగా మనం ఉల్లిపాయ అది వేయించేసి చికెన్ వేసి బాగా దగ్గరికి అయిన తర్వాత కొద్దిగా నీళ్ళు వేసి కారం, ఉప్పు వేసి గరం మసాలా వేసి ఫ్రైలా చేసుకుంటే బాగుంటుంది. అలా సింపుల్గా చేసాను. ఇంకా ఇటు చికెన్ పులావ్కి బాగా వేగిపోయిన తర్వాత చిట్టి ముత్యాల రైస్ వేసి లైట్గా కలుపుకున్నాను. ఆ రైస్లో తడిపోయే వరకు కలుపుకుంటే మనకి రైస్ పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇది బాగా కలిపిన తర్వాత ఇప్పుడు చిట్టి ముత్యాల రైస్కి ఒకటికి ఒకటిన్నర వేస్తే సరిపోతుందండి. అదే జీరా రైస్ అంటారు కదా, దాన్నే చిట్టి ముత్యాలు అంటారు. ఒకటిన్నర వేసి వేడి నీళ్ళే పోసుకున్నానండి, త్వరగా అవుతుందని. ఓపెన్ పాట్లోనే చేశాను, కుక్కర్ మూత పెట్టలేదు, ఓపెన్ పెట్టే చేశాను. అది దగ్గర అయిపోయి కొద్దిగా నీరు ఉందనగా దోశ ప్యాను స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టి పైన వెయిట్ పెట్టి దమ్ పెట్టేస్తే మనకి బాగా పొడి పొడిగా అవుతుంది. అది ఒకవైపు పెట్టేసి ఇంకోవైపు చికెన్ ఫ్రై కూడా చేసానండి చిట్టి ముత్యాల రైస్ తోటి. పులావ్ అయితే చాలా టేస్ట్గా ఉంది. చిన్న బాబు వాడు బర్త్డే మండే అండి, కాలేజీకి వెళ్ళిపోతాను, నాకు ఈరోజు నచ్చింది చేసి పెట్టమ్మా అని చెప్పేసి అడిగాడు. ఎప్పటి నుంచో అడుగుతున్నాడు చిట్టి ముత్యాల రైస్తో తమిళనాడు స్టైల్లో బిర్యానీ చెయ్యమ్మా అని చెప్పేసి. అందుకే పులావే అంటారు అసలు ఇది. తమిళనాడు స్టైల్లో పులావ్ చేశాను, చాలా బాగుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, వాడికి చాలా నచ్చింది. ఎప్పటి నుంచో అడుగుతున్నాడు, ఈరోజు బర్త్డే కదా వాడి కోసం చేద్దాము. పిల్లలు అడిగింది చేసి పెట్టడం కంటే ఏముంది. పెద్దగా ఇప్పుడు పిల్లలు ఎదిగిపోయిన తర్వాత బర్త్డే అంటూ పెద్దగా సెలబ్రేట్ చేసుకోవడానికి వాళ్ళు ఇష్టపడట్లేదండి. ఏం వద్దులేమ్మా, ఇప్పుడు ఏముంది బర్త్డే అని, మేమైనా చిన్నపిల్లలా అంటారు ఇద్దరు కూడా. సరే నచ్చింది ఏమైనా చేస్తానరా అంటే ఇలాగ చిట్టి ముత్యాల రైస్తో పులావ్ చేయమ్మా తమిళనాడు స్టైల్లో అని చెప్పేసి ఎందులోనో చూసి చెప్పాడండి. అదే నేను కరెక్ట్గా వాడు చెప్పినట్టుగా చేశాను అంతే.
ఇంకా చేసి మొత్తం క్లీన్ చేసేయండి. చాలామంది అక్క మీరు వంట చేస్తున్నప్పుడు కూడా కిచెన్ నీట్గా ఎలా ఉంచుకుంటున్నారని చెప్పి అడుగుతారు. వంట చేస్తున్నప్పుడు ఆల్మోస్ట్ అటు ఇటు కొద్దిగా ఒలుగుతూనే ఉంటుందండి, ఎవరికైనా ఉంటుంది. తర్వాత మొత్తం క్లీన్ చేసుకుంటాను అంతే. ఈ స్టవ్ గురించి చాలామంది అడిగి కోప్పడ్డారు కూడా, ఈ స్టవ్ ఏంటక్క అని చెప్పేసి, కంపెనీ ఏంటని. ఇది ప్రీతి స్టవ్ అండి, రీసెంట్గా తీసుకున్నాను కదా, చాలా బాగుంది, ఎలా ఉందో చెప్పండి అని చెప్పి అడుగుతున్నారు. చాలా బాగుందండి. తీసుకుని ఈ గ్లాస్ స్టవ్ మీద ఇది నాకు చాలా బెటర్ అనిపించింది. బాగా హెవీ వెయిట్ ఉంది, చాలా బాగుందండి. తీసుకోవాలంటే తీసుకోవచ్చు, ప్రీతి కంపెనీది. ఇది రేట్ ఎంతకి తీసుకున్నారక్క అని చెప్పేసి కూడా చాలామంది అడిగారు. నైన్ థౌజండ్కి తీసుకున్నారండి. చాలా వెయిట్ ఉంది, చాలా లైఫ్ ఉంటుందండి. నా దగ్గర ఉన్న ఆల్మోస్ట్ సామాన్లు అన్నీ ప్రీతివే ఉంటాయి, ఎందుకంటే నాకు ఎక్కువ ఇష్టం. గ్రైండర్ కానీ మిక్సీ రీసెంట్గా తీసుకున్నది, అలాగే స్టవ్ కూడా ప్రీతియే తీసుకున్నాను, నాకు చాలా ఇష్టము. అదేమో బాగున్నట్టు ఉంటుంది, లైఫ్ ఉన్నట్టుగా ఉంటుంది. ఇంకా మొత్తం స్టవ్ అంతా కడిగేశాను. కడగడానికి కూడా చాలా సులువుగా ఉందండి, నీట్గా అనిపించింది. ఇంకా మొత్తం కిచెన్ క్లీన్ చేసి బాబుకు ముందు పెట్టేద్దామని చెప్పేసి వాడికి పెట్టేశాను. టేస్ట్ చేసి అసలు ఎలా ఉందో చెప్తాడని చెప్పేసి వాడికి ముందు పెట్టేశాను. ఎవరైనా నచ్చింది అడిగితే వాళ్ళకి వండి పెట్టేసి వాళ్ళు తింటుంటే చూస్తుంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది కదండి. అలాగే నాకు పిల్లలు కానీ ఈయన కానీ ఏదైనా అడిగితే వండిన తర్వాత ఎలా ఉందో చెప్తారని చూస్తాను. అలాగే బాబు తినేసి చాలా బాగా చేసావమ్మా, ఎప్పటి నుంచో అడుగుతున్నాను, ఇవాళ నాకు బర్త్డే స్పెషల్గా చేసి ఇచ్చావని చెప్పేసి అయితే తిని బాగుందన్నాడండి. చాలా ఈజీగా సులువుగా చేసిన చాలా టేస్ట్గా ఉందన్నారండి. కాకపోతే తమిళనాడు స్టైల్లోనే చేశాను. చాలామంది తమిళనాడు స్టైల్లో ఆంబూర్ బిర్యానీ చూపించండి అక్క అని చెప్పి అడిగారు మొన్న కమెంట్లో. తప్పకుండా అది కూడా ఒకరోజు వ్లాగ్లో షేర్ చేస్తానండి. ఇంకా ఈ బిర్యానీ మీరు కూడా ట్రై చేయండి. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్రి, వణకం.